ఫ్రెండ్స్, ఎప్పటిలాగే మనం ఇవాళటి ఈ వీడియోలో ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. అదేమిటంటే మన యొక్క laptop లో translation అనేది ఏ విధంగా చేయాలి. translation ఏంటంటే మేము గూగుల్ translation చేసుకుంటా ఉంటారా? ఓకే, గూగుల్ translation చేసుకోవచ్చు. సో అలా కాకుండా మనం విత్ షార్ట్ కట్స్తో, అది ఒక NVDA తో సహాయంతో మనం translation చేస్తే ఎంత బాగుంటుందండి ఈజీగా. సో ఆ యొక్క translation అనేది ఏ విధముగా చేయాలో ఇవాళటి ఈ వీడియోలో చూద్దాం.
సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము చేసేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో మీకు నేరుగా మీ యొక్క మొబైల్కు రావడం అయితే జరుగుతుంది.
దీనికోసం ఒక NVDA ఎడాన్ అనేది ఇన్స్టాలేషన్ చేయాల్సి ఉంటుంది. సో ఆ యొక్క NVDA ఎడాన్ ఏంటి, ఎలా ఇన్స్టాల్ చేయాలో మనం ఇవాళ వీడియోలో చూసిన తర్వాత మనం ఏ విధంగా translation చేయాలో చూద్దాం. ముందుగా NVDA ఎడాన్ అనేది ఏ విధంగా ఇన్స్టాల్ చేయాలి, ఆ యొక్క ఎడాన్ అనేది అది ఏ విధంగా ఇన్స్టాల్ చేయాలో చూద్దాం. నేను ఇన్సర్ట్ ఎన్ ప్రెస్ చేసి NVDA మెనూ తీసుకుంటున్నాను.
N V D A menu.
Yes, down arrow, మరొకసారి డౌన్ ఆరో.
Preferences submenu P. Tools submenu T.
ఇక్కడ ఎంటర్ లేదా రైట్ ఆరో ఇవ్వండి.
View log L.
ఇక్కడ ఏ ప్రెస్ చేయండి.
Add-on store installed add-ons. All. Clip speak status enable.
So ఇక్కడ ఎడాన్ స్టోర్ అనేది వస్తుంది. మీరు స్టార్టింగ్ కనుక ఓపెన్ చేస్తున్నట్టయితే NVDA స్టోర్ అనేది ఒక వార్న్ వచ్చి ఓకే అడుగుతుంది, ఓకే ఇచ్చేసేయండి. ఓకే, సో ఇక్కడ ట్యాప్ ప్రెస్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ నాకు ప్రజెంట్ ఇన్స్టాల్ చేసినటువంటి ఎడాన్స్ అనేది చూపిస్తుంది.
Description. Edit actions button Alt plus other details. Install from a close button tab control. Installed add-ons tab selected.
చూసారా, ట్యాప్ కంట్రోల్స్ కాడికి వచ్చాను నేను ట్యాప్తో వచ్చి.
Updatable add-ons tab selected.
ఇక్కడ రైట్ యారో ఇవ్వండి, మరొకసారి right arrow.
Available add-ons tab selected.
Yes, available add-ons అని వచ్చింది. ఇక్కడ ఫోకస్ అయ్యి ఆల్ట్ పట్టుకొని ఏ ప్రెస్ చేయండి.
Available add-ons list Alt plus A clip speak status enabled available.
Yes, ఇక్కడ మనకి లిస్ట్ అయితే రావడం జరిగింది. ఇక్కడ I press చేయండి.
I. If interpreters I. Indent math status of I. Input lock status I. Instant translate status of
Yes, instant translate. So ఈ యొక్క యాడ్ అనేది ఇన్స్టాల్ చేయాలి. ఐ అనేది ఓన్లీ సింగిల్ I అండి. I press చేస్తూ రావాలి, దేన్ని ప్రెస్ చేసుకుని ఐ కొట్టకూడదండి, ఓన్లీ I. Okay, ఎందుకంటే ఇన్స్టెంట్ ట్రాన్స్లేట్ కాబట్టి ఈ యొక్క యాడ్ పేరు I press చేస్తూ వచ్చి ఈ యొక్క ఇన్స్టెంట్ ట్రాన్స్లేట్ ఇక్కడ నేను ఫోకస్ అయ్యి ఎంటర్ ఇస్తున్నాను.
Context menu.
Down arrow.
Install I.
Install I. Okay, enter.
Add-on store available add-ons stable dialog instant translate available add-ons list alt plus A instant translate status downloading available version four input log st- instant translate status downloaded pending install available version four point.
Yes, downloaded pending install అని వచ్చింది. సో ఈ విధంగా వచ్చిందంటే మనం డౌన్లోడ్ అయిపోయిందంటే ఇక్కడ ఆల్ట్ ఎఫ్ ప్రెస్ చేయండి.
Add-on installation dialog donate via human cancel donate via PayPal button donate via Unity button cancel button donate via PayPal button donate via Unity button cancel button.
ఇక క్యాన్సల్ ప్రెస్ చేసేయండి. డొనేట్ చేయండి, డొనేట్ చేయొచ్చు, లేదా క్యాన్సల్.
Add add-on store restart N V D A dialog check no button yes button alt plus Y.
ఇక్కడ ట్యాప్తో వెళ్ళి ఎస్ ప్రెస్ చేయండి. చూద్దాం.
Loading N V D A, please wait. Stop share. Folder view list, address five of thirteen.
Okay, so మనకి NVDA అయితే స్టార్ట్ అయిపోవడం జరిగింది.
Screen Zoom workplace column two. Zoom count, folder view list, address five of thirteen.
So ఇప్పుడు ఈ యొక్క సెటప్ అనేది ఏ విధంగా చేయాలో చూద్దాం. నేను NVDA మెనూ తీసుకున్నాను. ఒకసారి మరొకసారి yes, down arrow, right arrow, setting center.
N V D A menu. Preferences submenu P. Settings S. N V D A set.
ఇక్కడ నుండి జనరల్ ఫోకస్ ఉంటుంది కాబట్టి ఇక్కడ నుండి డౌన్ ఆరో అతన రావచ్చు, లేదా I press చేసి ఇన్స్టెంట్ translation కనుక మీరు రావచ్చు. Single I.
I. Input composition. I. Instant translate eighteen of twenty.
Yes, instant translation. ఇక్కడ నేను ట్యాప్ ప్రెస్ చేస్తున్నాను.
Instant translate property page. Source language combo box Telugu collapsed.
Yes, source language. So నాకు ఇక్కడ నేను ఇంతకుముందు సెటప్ చేసినాను కాబట్టి నాకు Telugu చూపిస్తాను. ఇక్కడ మీకు ఆటోమేటిక్లీ ఉంటుంది. మీకు ఏ లాంగ్వేజ్ నుంచి కావాలి అని అక్కడ ఇక్కడ అడుగుతుంది. ఇక్కడ నేను ఫోకస్ అయ్యి ఈ ప్రెస్ చేస్తున్నాను, ఇంగ్లీష్ పెడుతున్నాను.
R. Romanian. E. English.
Okay, English. ఇక్కడ tab,
Target language combo box English collapsed.
ఇక్కడ టార్గెట్ లాంగ్వేజ్ కాడ టు అంటే ఫ్రమ్ వచ్చి మనం ఇంగ్లీష్ పెట్టుకున్నాను, టు అనేది టార్గెట్ లాంగ్వేజ్. సో ఏ లాంగ్వేజ్ కావాలి నాకు? Telugu కావాలి కాబట్టి టీ ప్రెస్ చేస్తున్నాను.
T. Tagalog. T. Tajik. T. Tamil. T. Tatar. T. Telugu.
Yes, Telugu. So మీరు ఇది చూసుకోండి. సో ఫ్రమ్ అనేది ఇక్కడ చూపిస్తుంది, ఇక్కడ చూడండి.
Source language combo box English collapsed.
Source, ఏ సోర్స్ నుంచి మీకు లాంగ్వేజ్ కావాలి. సో అక్కడ మీకు ఏ దాని నుంచి మీకు లాంగ్వేజ్ కావాలో ఆ యొక్క టెక్స్ట్ సంబంధించిన లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ tap,
Target language combo box Telugu collapsed.
ఏ యొక్క లాంగ్వేజ్ నాకు translation అవ్వాలో అది ఇక్కడ సెట్ చేయాలి టార్గెట్ లాంగ్వేజ్లో. Okay, tab.
Copy translation result to clipboard checkbox checked.
So ఇది మాత్రం ఒక్కోసారి నా చెక్లో ఉంటుంది.
Space not checked.
చూడండి, స్పేస్ బార్ ప్రెస్ చేస్తే నా చెక్ అయింది. నాకు ఎందుకంటే చెక్లో ఉంది కాబట్టి మీరు చెక్ చేసుకోండి నా చెక్లో ఉన్నట్టయితే.
Space checked.
Okay, ఇక్కడ నేను షిఫ్ట్ ప్లస్ ట్యాప్ చేస్తున్నాను,
Start sort cat apply cancel button OK button.
Okay చేస్తున్నాను.
Stop share alt.
ఇక్కడ కంట్రోల్ ఇన్సర్ట్ సి ప్రెస్ చేసేయండి.
Configuration saved.
Okay,
Folder view.
సేవ్ అయితే అయిపోవడం జరిగింది. ఇప్పుడు చూద్దాం. ఇక్కడ నేను నోట్ ప్యాడ్ తీసుకుందాం.
Start window. Search window. B. N. O. Level one notepad. System. Press right to switch preview one of one.
Yes,
Untitled notepad. Text editor edit multi-line blank.
What అని టైప్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, వాట్ అని టైప్ చేద్దాం.
W A A T. What? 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 What?
What. So ఈ యొక్క వాట్ అనే వర్డ్ని మనము translation చేసి చూద్దాం సింపుల్గా. ఓకే, ఇక్కడ నేను దీనికోసం షిఫ్ట్ ఇన్సర్ట్ ప్రెస్ చేసుకొని టీ ప్రెస్ చేస్తున్నాను. షిఫ్ట్ ఇన్సర్ట్ పట్టుకొని టీ ప్రెస్ చేస్తున్నాను. ఓకే, టీ ప్రెస్ చేశాను. ఇప్పుడు ఓన్లీ టీ ప్రెస్ చేస్తున్నాను,
No selection.
No selection, ఎందుకంటే ఈ విధంగా చేయకూడదు.
Blank.
ఇప్పుడు చేపిస్తే చూడండి, ఈ వాట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి first of all.
What? What selected?
Yes, what selected, copy, control C.
Copy.
So control A press చేస్తే టెక్స్ట్ మొత్తం కూడా కాపీ అవుతుంది. సో తర్వాత కంట్రోల్ సి కాపీ. ఇప్పుడు చూద్దాం, షిఫ్ట్ ఇన్సర్ట్ టీ. ఓకే, ఇప్పుడు ఓన్లీ టీ ప్రెస్ చేద్దాం.
E.
చూసారా, ఏమి అనేది కాపీ అయిపోయింది ఇక్కడ. సో ఇన్సర్ట్ సితో మనం చూద్దాం ఒకసారి.
E.
So అంటే మనం కాపీ చేసిన అయిందనే చూసుకోవాలి అంటే ఇన్సర్ట్ సి ప్రెస్ చేస్తే మనం కాపీ చేసినటువంటి టెక్స్ట్ చదవడం జరుగుతుంది. ఉదాహరణకి
What? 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 What?
ఇక్కడ నేనేం చేస్తున్నానంటే
Blank.
ఈ యొక్క వాట్ అనేది తీసేస్తున్నాను.
What selected? Blank. Selection removed.
So ఏమి అనేది ఇక్కడ ఫేస్ చేసుకుంటున్నాను.
Pasted. Blank. Me. E.
Okay, ఏమి, ఓకేనా. ఇప్పుడు ఉదాహరణకి దీన్ని మనం తెలుగులో నుంచి ఇంగ్లీష్కి ఏ విధంగా కన్వర్ట్ చేయాలి. సో ఆల్రెడీ నేను ఇంగ్లీష్ Telugu పెట్టుకున్నాను కాబట్టి దాన్ని సోర్స్ చేయడం ఎలా. సో షిఫ్ట్ ఇన్సర్ట్ ప్రెస్ చేసుకొని టీ ప్రెస్ చేయండి. ఓకే, ఇక్కడ ఎస్ ప్రెస్ చేయండి.
Languages swapped. Translate from Telugu to English. No selection.
Yes, from Telugu to English.
Blank.
So మీరు దీన్ని సెలెక్ట్ చేసుకొని కాపీ చేసుకొని కూడా మీరు చేయవచ్చు.
E. Selected. Copy.
Yes, copy చేశాను. ఇక్కడ షిఫ్ట్ ఇన్సర్ట్ టీ ప్రెస్ చేస్తున్నాను. ఓకే, వదిలేసా, షిఫ్ట్ ఇన్సర్ట్ వదిలేసి ఓన్లీ టీ ప్రెస్ చేస్తున్నాను.
What?
చూసారా వాట్. ఇప్పుడు insert T insert C press చేద్దాం.
What? What?
చూసారా, ఆటోమేటిక్గా కాపీ అయిపోయింది కాబట్టి క్లిప్ బోర్డ్లోకి ఆ యొక్క టెక్స్ట్ అయితే నాకు చదివి వినిపించడం జరుగుతుంది. ఇన్సర్ట్ సి కాపీ అయిందా లేదా, టెక్స్ట్ ఏం టెక్స్ట్ కాపీ అయిందా చూసుకోవడానికి. సో అదే ఇన్సర్ట్ ప్రెస్ చేసుకుని డబుల్ సి ప్రెస్ చేద్దాం.
What? W H A T.
S, W H A T, what. Okay, right. ఇప్పుడు
Notepad. Can't save but.
దీన్ని సేవ్ చేద్దాం.
Star untitled notepad. Save as dialog. File name. Combo box collapsed. Edit Alt plus N selected star dot E. Select N. G. L. I. S. H. N. Stop.
English అని చెప్పి నేను ఇక్కడ చేశాను.
Alt.
ఇప్పుడు మీకు ఎందుకంటే మీకు రెండు అర్థం అవ్వాలి కాబట్టి ఇప్పుడు ఏం చేస్తానంటే పూర్తి Telugu లాంగ్వేజ్ సంబంధించినటువంటి ఒక టెక్స్ట్ తీసుకున్నాను. ఇప్పుడు చూద్దాం.
Start window. Search window. Search. N. N V D A. V. H. V. one three. V V H one hundred.
Yes, ఇక్కడ చూడండి.
V H one hundred twenty-three. Notepad. Text editor.
ఇప్పుడు ఇన్సర్ట్ సి ప్రెస్ చేస్తున్నాను.
What?
Okay, what అనేది కాపీ అయ్యి ఉంది. ఓకే, ఇప్పుడు కంట్రోల్ ఏతో సెలెక్ట్ ఆల్ చేసుకుంటున్నాను. సో లేకపోతే మీకు పలానా టెక్స్ట్ కావాలనుకుంటే దీంట్లో సో కంట్రోల్ షిఫ్ట్ పట్టుకుని రైట్ అరే ఇవ్వడం ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎలాగైనా సరే ఏదైనా ఒక టెక్స్ట్ సెలెక్ట్ చేయండి.
seventeen ten characters selected.
Okay, దీన్ని కాపీ చేస్తున్నాను.
Copy.
Yes, అయిందనే చూద్దాం. Insert C.
The clipboard contains a large amount of text. It is seventeen ten characters long. The clipboard contains a large amount of text. It is seventeen.
So long text ఉండడం జరిగింది కాబట్టి ఎన్ని క్యారెక్టర్స్ అనేది కాపీ అయిందో ఇక్కడ చూపిస్తుంది. ఓకేనా? సో ఇప్పుడు ఏం చేస్తున్నానంటే నేను ఏదైతే ఈ యొక్క లాంగ్వేజ్ ఉందో ఈ యొక్క లాంగ్వేజ్ని నేను Telugu నుండి ఇంగ్లీష్కి ట్రాన్స్లేట్ చేయాలి కాబట్టి నేను సెలెక్ట్ చేశాను. ఇక్కడ షిఫ్ట్ ఇన్సర్ట్ ప్రెస్ చేస్తున్నాను. ఇక్కడ టీ, ఓకే, మరొకసారి టీ ప్రెస్ చేస్తున్నాను.
Permanent group guidelines friends. Dot R group.
Yes, direct చదివి చేస్తుంది నాకు ఇక్కడ. ఓకే రైట్, ఇప్పుడు ఇంగ్లీష్ నేను నోట్ ప్యాడ్ తీసుకున్నాం.
Start window. Search window. E. N. Enable H D. Edit. G. I. A. English text doc.
English. Okay, ఇక్కడ ఎంటర్ ప్రెస్ చేసాను చూద్దాం ఓపెన్ అవని.
Start. V H one hundred twenty-three. Note text editor edit multi-line selected seventeen ten. Screen share zoom word address column English notepad column five.
Yes, English.
Start. Star English no text editor edit multi-line blank.
ఏమి
Blank blank blank.
Okay,
ఏమి
Selected blank selection removed.
so already టెక్స్ట్తో మనం సేవ్ చేసాం కాబట్టి ఆ టెక్స్ట్ ఇక్కడ ఇక్కడ ఉండడం జరిగింది. ఇక్కడ నేను ఇన్సర్ట్ సి ప్రెస్ చేస్తాను.
The clipboard contains a large amount of text. It is sixteen twenty-one characters long.
Yes, sixteen twenty two characters long. Okay, ఇక్కడ control V.
Pasted. Blank blank above provisions. Blank blank important note. Permanent group guidelines. Blank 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 friends. Dot R V H technology and computer knowledge WhatsApp. Group blank blank rules of dot one.
Yes, చూసారా, ఈ విధంగా ఇంగ్లీష్ రావడం జరిగింది. Telugu చూద్దాం.
V H one screen X, screen sharing zoom word address star English V H one hundred V H one hundred permanent group guidelines blank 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 dot V H V H technology and computer knowledge WhatsApp blank blank dot one
మిత్రులారా, సమూహము సమూహము ఈ యొక్క నియమ నిబంధనలు
చూసారా? ఇలాగైతే ఇంగ్లీష్ నుంచి Telugu కి, Telugu నుంచి ఇంగ్లీష్కి translation చేసుకోవచ్చు. మనం మనం Telugu నుంచి ఇంగ్లీష్ కావాలనుకుంటే ఏం చేస్తాం? షిఫ్ట్ పట్టుకొని ఇన్సర్ట్ పట్టుకొని సో టీ ప్రెస్ చేస్తే తర్వాత ఓన్లీ ఎస్ ప్రెస్ చేస్తే మనకి ఆ యొక్క స్వాప్ లాంగ్వేజెస్ అనేది మారడం జరుగుతుంది. అంటే ఇప్పుడు Telugu టు ఇంగ్లీష్ ఉంది కాబట్టి ఇంగ్లీష్ టు Telugu కి రావడం జరుగుతుంది. అలాగా మీరు స్వాప్ అనేది చేసుకోవచ్చు. సో దీనికి మనకి ఇంటర్నెట్ రిక్వైర్ ఖచ్చితంగా ఉండాలండి, ఇంటర్నెట్ కనెక్షన్ అనేది. సో ఈ యొక్క విషయాన్ని గమనించండి. సో ఎంతగానో మీకు ఈ యొక్క వీడియో అదేవిధంగా ఈ యొక్క NVDA అలాన్ అనేది ఉపయోగపడింది అని ఆశిస్తున్నాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళటి ఈ వీడియో.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాలను తప్పక తెలియజేయండి.
Thank you for watching this video. Jai Hind.